Hi friends, welcome back to marksvlogger. Friends, actually ఈ మంత్ ఎండింగ్లో మనకు రాఫెల్ లక్కీ డ్రా ఉంటుంది కదా. అంటే నేను ఆల్రెడీ యూట్యూబ్లో ఫుల్ లెంత్ వీడియో చేసినాను ఈ కూపన్స్ గురించి అండ్ ఈ లక్కీ డ్రాలో వచ్చే ప్రైజ్ మనీస్, కార్స్ గురించి. సో చాలా వరకు కువైట్ మొత్తం మీద జనాభా ఈ షాపింగ్ మాల్ ఫెస్టివల్స్లో పాల్గొన్నారు, చాలా వరకు షాపింగ్ చేసినారు, ఆ కూపన్స్ తీసుకున్నారు. అంటే వాళ్ళ అదృష్టం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం అని చెప్పేసి కూపన్స్ అన్నీ ఆల్రెడీ ఫిల్ చేసి లక్కీ డ్రా బాక్స్లలో వేసేసినారు. సో ఇప్పుడు జరిగింది టాపిక్ ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తున్నారు రెండు వీడియోలు. ఇక్కడ ఫస్ట్ వీడియోలో వచ్చేసి మనకు ఎన్ని లగ్జరీ కార్స్ ఉన్నాయి, G M C cars, B M W cars, Mercedes Benz and sports cars అన్నీ ఏమి ఎన్ని ప్రైజ్ మనీ కార్స్ ఉన్నాయనేసి ఒకటి చూస్తున్నారు. రెండోది వచ్చేసి ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటంటే, ఎవరైతే ఆ వ్యక్తి లక్కీ డ్రా విన్నర్ కోసం కూపన్ తీస్తున్నారో అతను ఒక ఫ్రాడ్ మాదిరిగా చేసినారనమాట. అంటే అతని హ్యాండ్స్లో ఆల్రెడీ ఆ కూపన్ కప్ ఉంటుంది కదా, పీస్ అనేది అతను హ్యాండ్ కప్స్లలో దాచిపెట్టుకొని అదే లక్కీ డ్రాలో ఆ రోలింగ్ బాక్స్ ఉంది కదా, దానిలో నుంచి తీసినట్టు యాక్చువల్లీ అతను పెట్టుకుని ఉన్న కూపన్నే బయటికి తీసినాడు. అది సీసీ కెమెరాస్లలో స్లో మోషన్లలో చూడడం వల్ల వాళ్ళకు తెలిసింది అవకతవకలు జరిగిందని చెప్పేసి. సో కువైట్ ప్రభుత్వం వచ్చేసి వాళ్ళకు పట్టుకొని విచారించి మంత్రిత్వ శాఖ వారు వచ్చేసి యాక్చువల్లీ ఇది లక్కీ డ్రా జరిగే సమావేశాన్ని రద్దు చేసినారు ప్రస్తుతానికి. చాలా సో ఇంకా ఇది రిజల్ట్ అనేది పర్టికులర్గా రాలేదనమాట. ఎందుకంటే ఇది ఏ విధంగా జరిగిందని చెప్పేసి వాళ్ళు ఎంక్వైరీలో ఉన్నారనమాట. సో ఫ్యూచర్లో మళ్ళీ మనకు రిజల్ట్ కోసం అని చెప్పేసి పూర్తి మంత్రిత్వ శాఖ నిఘాలో కూపన్స్ అనేది రిలీజ్ చేస్తారు. మానవులు ఇప్పుడు ఎవరైతే లక్కీ డ్రాలో పాల్గొన్నారో వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు చెప్పిన విధంగానే ప్రైజ్ మనీస్ అన్నీ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో యాక్చువల్లీ ఇప్పుడు అయితే ఎవరెవరు చేసినారో ఒక ఆడామ అండ్ ఇద్దరు మగవాళ్ళు కలిసి ఈ విధంగా ఫ్రాడ్ చేయాలని ట్రై చేసినారని చెప్పేసి తెలుసుకున్నారు, వాళ్ళకు విచారిస్తున్నారు అనమాట. సో చాలామంది ఇప్పుడు ప్రజలు ఏం చేస్తున్నారంటే, ఇంకా లక్కీ డ్రా అయిపోయింది కదా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న కూపన్స్ అన్నీ వాళ్ళు పారేయడం కానీ చించేయడం కానీ చేస్తున్నారు. ఇంకా మనకు టైం ఉంది కాబట్టి మార్చి థర్టీ ఫస్ట్ వరకు తొందరపడి మన దగ్గర ఉన్న కూపన్స్ పారేయకుండా ఉంటే మంచిది చాలా వరకు. ఎందుకంటే ఎవరి అదృష్టం ఏ విధంగా ఉంటుందో మనం చెప్పలేము. సో ఇప్పుడు మీరు ఇటు చూస్తున్నారు అతను ఏ విధంగా ఫ్రాడ్ చేసినా అనేసి అతని సొక్క లోపల హ్యాండ్ కప్స్లలో దాచిపెట్టుకుని వచ్చిందే లక్కీ డ్రా దాంట్లో పెట్టేసి అన్నీ కలిపి తీసినట్టు బయటికి తీస్తున్నాడు. కానీ అది తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రద్దయింది. ఇంకా ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళు ఒకరోజు అనౌన్స్మెంట్ చేస్తారు, మళ్ళీ లక్కీ డ్రా తీస్తారు. మన అదృష్టం మనకు ఉపయోగపడుతుంది ఎప్పుడోసారి. సో తొందరపడి ఎవరైనా కానీ మన దగ్గర ఉన్న కూపన్స్ పారేయద్దు అంటిల్ అది రిజల్ట్ అనేది వచ్చేంత వరకు. ఇప్పుడు ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you so much, have a good day.